ఐపీసీకి నేటితో కాలం చెల్లిపోయింది. రేపటి నుంచి దేశవ్యాప్తంగా కొత్త నేర చట్టాలు అమల్లోకి రానున్నాయి. ఐపీసీ, సిఆర్పీసీ స్థానంలో న్యాయ సంహిత, భారతీయ నాగరిక సురక్ష సంహిత, ఇండియన్ ఎవిడెన్స్ యాక్ట్ స్థానంలో భారతీయ సాక్ష్య అధినియం అమల్లోకి రాబోతున్నాయి. కేసుల ఫిర్యాదు నమోదులోనూ కొత్త నిబంధనలు అమల్లోకి రాబోతున్నాయి. పిఎస్ కు వెళ్లకుండానే ఎలక్ట్రానిక్ కమ్యూనికేషన్లో ఫిర్యాదు చేసే ఛాన్స్ ఉంది. ఎలక్ట్రానిక్ పద్ధతుల్లో సమన్లు జారీ చేసే విధానం సైతం అమల్లోకి రానుంది. క్రూరమైన నేరాల్లో ఘటనా ప్రాంతాన్ని వీడియో తీయడం తప్పనిసరి చేయనుంది కేంద్ర ప్రభుత్వం. ఇప్పటివరకు బ్రిటిష్ కాలం నాటి చట్టాల్లో దేశంలో అమలవుతోచ్చాయి. ఆ చట్టాలన్నీ కూడా ఇక గత కాలపు వలస పాలన గుర్తులను వదిలించుకోవాలని కొత్త చట్టాలను తీసుకొచ్చింది కేంద్రం. వలస పాలకులకు అనుకూలంగా ఉన్నటువంటి పాత చట్టాలు ప్రస్తుత పరిస్థితులకు ఇర్రెలవెంట్ అని కేంద్రం వాదిస్తోంది. అయితే కొత్త చట్టాలను సరైన చర్చ లేకుండా ఆమోదించారని, ప్రతిపక్ష సభ్యుల్ని సస్పెండ్ చేసి ఏకపక్షంగా ఆమోదించారు అనేది ప్రధాన ఆరోపణ. పైగా బ్రిటిష్ కాలం నాటి చట్టాల్లో అంతా చెడు లేదని, కొన్ని మంచి విషయాలు కూడా ఉన్నాయని న్యాయ నిపుణులు గుర్తు చేస్తున్నారు. గత చట్టాల్లోని మంచిని తీసుకుని ప్రస్తుత పరిస్థితులకు తగ్గట్టుగా చట్టాలు మార్చి కొత్త చట్టాలు తేవాల్సి ఉందని అంటున్నారు. కానీ కేంద్రం హడావుడిగా తెచ్చిన కొత్త చట్టాల్లో పాత చట్టాల కంటే ప్రమాదకరమైన ధోరణులున్నాయనే ఆందోళన వ్యక్తమవుతోంది. Indian Penal Code, Criminal Procedure Code, Evidence Act స్థానంలో 3 కొత్త క్రిమినల్ చట్టాలు భారతీయ న్యాయ సంహిత, భారతీయ నాగరిక సురక్షా సంహిత, భారతీయ సాక్ష్య చట్టాలను అమల్లోకి తీసుకొస్తున్నారు. కొత్త చట్టాల్లో బ్రిటిష్ కాలం నాటి చట్టాలను పూర్తిగా సమూలంగా మారుస్తూ ఉగ్రవాదానికి స్పష్టమైన నిర్వచనమిచ్చారు. రాజద్రోహాన్ని తీవ్రమైన నేరంగా పరిగణించారు. రాజ్యానికి వ్యతిరేకంగా నేరాలు అనే కొత్త సెక్షన్ను ప్రవేశపెట్టారు.